గురువారం అనగా ఈరోజు గోవిందరావుపేట మండల కేంద్రంలో మండల వర్కింగ్ ప్రెసిడెంట్ రసపుత్ సీతారాంనాయక్ గారి ఆధ్వర్యంలో రైతన్నలు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే కొనుగోలు చేయాలని ధర్నా మరియు రాస్తారోకో కార్యక్రమం నిర్వహించగా అట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ములుగు జిల్లా అధ్యక్షులు నల్లెల్ల కుమారస్వామి గారు విచ్చేసి రైతన్నకు అన్యాయం చేస్తే సహించేది లేదని, వెంటనే ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు.
మీరు ఎక్కడ నిలబడ్డా మీ ఎంబడి తరిమి తరిమి కొడతామని మేము రైతుల పక్షాన మేము కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో విధాలుగా సార్ కొద్దిగా ఒక్క నిమిషం ఓపిక సార్.
దొంగ రాజకీయాలు చేసుకుంటూ రైతులను అష్ట కష్టాలు పడేటట్టు చేస్తున్న ఈ రైతు వ్యతిరేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ఇవాళ కాంగ్రెస్ గోవిందరావుపేట మండల అధ్యక్షుని ఆధ్వర్యంలో ఈరోజు రాస్తారోకో చేయడం జరుగుతున్నది. సోదరులారా, కేవలం దొందు దొందే అన్నట్టు అక్కడ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం ఒకరి మీద ఒకరు నెట్టుకుంటూ తమాషాలు చేస్తున్నారు తప్ప ఈ రైతులకు ఒరిగేది ఏం లేదు. కేవలం డ్రామాలు ఆడుతున్నారు. ఇవాళ ఒక్కొక్క రైతు కళ్ళాల మీద పండుకొని వర్షాలు వచ్చి మొత్తం ధాన్యం అంతా తడుస్తుంటే ఈ దొంగ డ్రామాలు ఆడకుండా కేసీఆర్ జాగ్రత్త, నీ పతనం హుజురాబాదు ఎలక్షన్లతో స్టార్ట్ అయింది. మరి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే నీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది, నువ్వు పోయి కేంద్రంలో కొట్టాలి తప్ప ఇక్కడ రైతులను మోసం చేస్తూ ఇక్కడ దొంగ నాటకాలు ఆడుకుంటూ పర్మిషన్ లేకుండా కలెక్టర్ ఆఫీసు పెన్లు భయ చేసుకుంటూ అన్ని కలెక్టర్ ఆఫీసులు మొత్తము ఎక్కడక్కడ ఆఫీసర్లను దగ్గర పెట్టుకొని తమాషా ఆడుతున్నవే. సిగ్గు శరం ఉండాలి కేసీఆర్ నీకు. రైతుల గోస చూడు, ధాన్యం కొను అంతే తప్ప అక్కడ ఆఫీసర్లను పెట్టి సామాన్లు వేస్తున్నారు, టెంట్లు వేస్తున్నారు. ఆఫీసర్లు కూడా చెప్తున్నాం, సిగ్గు ఉంటే మీరు పర్మిషన్ లేకుండా మీరు అక్కడ ఏదైతే మొన్న టెంట్ వేసిరో కలెక్టర్ ఆఫీస్ కూడా అది మానుకొని ఇంకా తొత్తుగా పనిచేయకండి. మేము కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారుస్తున్నది, జాగ్రత్త. మేము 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 ఒకటే హెచ్చరిస్తున్నాం, మీకు సిగ్గు శరం ఉంటే మీ ప్రభుత్వం కనుక రైతుల పక్షపాతాలు చేస్తే మీరు ఎమ్మటే రైతు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు కొన్నా కూడా మేము ఒకటే అంటున్నాం, కల్లాల మీద పోసిన ప్రతి గింజ కొనుగోలు చేయాలి. మరి తడిసింది మోపింది అంటే మాత్రం మేము ఊరుకుంటా లేదు సోదరులారా. రైతులు కూడా రోడ్డు ఎక్కమంటే ఎక్కాలి. మరి ఇళ్లలో పడి ఏడుస్తున్నారు, రైతులు బాధపడవద్దు. మనం ఏదైనా తిరగబడ్డప్పుడే మన చేతుల్లో అది ఉంటుంది. మనం ఇళ్లలో బండి ఏడ్చుకుంటూ కూర్చుంటే ఎవరు కూడా ఏ ప్రభుత్వంలో కూడా దారి రాదని మిమ్మల్ని కూడా మేము వేడుకుంటున్నాం. మన ధాన్యం మనం పండించడం ఇవాళ సిగ్గుండాలి కొంచెమన్నా. ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టులు వేల కోట్లు పెట్టి ప్రాజెక్ట్ కట్టాడు. ఇలా వ్యవసాయం చేస్తే ఒకరు రైతు బంధు ఆపుతాడు, ఇంకొకరు ఇంకోటి అంటారు. మరి కేసీఆర్ గారు మీరు డ్రామాలు ఆపండి, రైతుల పక్షపాతం లేవండి, కేంద్రం.